దీక్ష చేస్తే లాభం వస్తుంది, ఆరోగ్యం వస్తుంది. ఆరోగ్యం పోతుంటుంది, నష్టం జరుగుతుంటుంది. ఈ మధ్యలో ఏమైనా బీపీ షుగర్ వస్తుంది, ఇంకేమైనా జరగవచ్చు. అందుకని మా ఉద్దేశం ఏంటంటే, ప్రభుత్వం అంటే పార్టీగా ప్రభుత్వంలో రాకముందు కామారెడ్డి డిక్లరేషన్ అని ఇచ్చింది. కామారెడ్డి డిక్లరేషన్లో మేము కుల జనగణన జరుపుతాం, 42% స్థానిక సంస్థల్లో ఇస్తామని. ఎమ్మెల్యే ఎన్నికల్లో అవకాశం లేదు, మీరు ఇవ్వలేదు. ఎంపీ ఎన్నికల్లో ఇవ్వలేదు, నామినేటెడ్ పోస్టులు ఇవ్వలేదు, అధికారులు తర్వాత అన్ని రకాల కార్పొరేషన్ పోస్టులు ఏ పోస్టులు కూడా ఇవ్వలేదు. ఇవాళ చిన్న పోస్టు గ్రామ పంచాయతీ పోస్టు సర్పంచులు స్థానిక సంస్థలు అడిగితే దానికి ఎన్నో రకాల తిప్పులు తిప్పుతున్నారు. ఏం చెప్తున్నారంటే ఇక స్థానిక ఈ రిజర్వేషన్లు, బీసీ రిజర్వేషన్లు అనేది చట్టబద్ధంగా అంటే కోర్టులో సాధ్యం కాదు, కోర్టులు కొట్టేస్తాయి, రకరకాల పిట్టకథలు చెప్తున్న పరిస్థితి ఉన్నది. అయితే కోర్టులో కొట్టేసేదానికి నువ్వు కామారెడ్డి డిక్లరేషన్ ఎందుకు ఇచ్చినావు? నెంబర్ 1. ఇవన్నీ తెలియకుండానే ఇచ్చినవా? అంటే కామారెడ్డి డిక్లరేషన్ ఇచ్చి ఓట్లు వేయించుకొని తర్వాత కోర్టులలో కొట్టేస్తుందని చెప్పేసి ఇవాళ బీసీని వంచదలుచుకున్నావా అని చెప్పేసి మేము రేవంత్ రెడ్డి. ఇంకోటి ఏంటంటే మేము 42 మందితో ఆర్కృష్ణ నాయకత్వంలో ఆమరణ దీక్ష చేస్తామని ప్రకటించింది. కుల జనగణన జరిపినాక 42% అమలు చేసినాకనే మీరు స్థానిక సంస్థల ఎన్నికలు జరపాలని. కానీ జరుగుతున్నది ఏంటంటే కుల జనగణన అనేది ఎప్పటికప్పుడు వాయిదా పడుతున్నది. 3 నెలలు పోయింది, 6 నెలలు పోయింది, 7 నెలలు పోయింది, 8 నెలలు అయింది. ఇప్పటి వరకు కుల జనగణన అనేది ప్రక్రియనే మొదలు కాలేదు. ఇంకోవైపు ఎన్నికలకు అంటే ఇది జరగాల్సిన తర్వాత జరగాల్సిన ఎన్నికల ప్రక్రియ ఓటరు లిస్టు తీయడం అనేది దీనికంటే ముందే ఆల్రెడీ మొన్న 21వ తారీఖు ఎలక్షన్ కమిషన్ రివ్యూ మీటింగ్ పెట్టడం జరిగింది. కాబట్టి ఈ రివ్యూ మీటింగులు పెడుతూ ఇంకోవైపు కుల జనగణన చేస్తామని చెప్పేసి మా పొన్నం ప్రభాకర్ అన్నతోటే మాకు చెప్పిస్తూ ఇట్లా బీసీ ప్రజల్ని వంచడానికి మీరు ప్రయత్నం చేస్తున్నప్పుడు మాత్రమే ఇంకా వేరే మార్గం ఏం లేదు. అంతకుముందు సదస్సులు పెట్టినాం, రౌండ్ టేబుల్స్ పెట్టినాం, సత్యాగ్రహ దీక్షలు చేసినాం. ఇవాళ ఆమరణ దీక్ష చేపట్టాల్సిన అవసరం ముందుకొచ్చింది. ఇవాళ మూడో రోజు జరుగుతుంది. మా ప్రాణాలు పోయినా పర్వాలేదు, మా శవాల మీద స్థానిక సంస్థల ఎన్నికలు జరుపుకోవాలని చెప్పేసి రేవంత్ రెడ్డిని మేము హెచ్చరిస్తున్నాం.
అది ఏమంటారు కానీ ఏవి ఛానల్ అంటే ఏవి ఎలక్ట్రికల్ వచ్చింది పేరు
ఏవి గౌడ్ ఎనర్జీ.
మీద పేరు.